నమస్కారం ప్రజలారా. కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఏంది బా సీమరాజా ఏంది ధన్యవాదాలు చెప్తాడు, ఎందుకు ఏందని మీరు అనుకోవచ్చు. ఏంది విషయం అంటే, మనం అధికారంలో ఉన్నప్పుడు, మా జగనన్న వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడా కూడా ఒక్క టీచర్ పోస్టును కూడా భర్తీ చేయలేనటువంటి మా జగనన్న, సరే ఏదో రకాలుగా ఎన్నో విధాలుగా వాళ్ళు టీచర్లు ఇప్పుడు ఉండేవాళ్ళే ఎక్కువైపోయినారని వాళ్ళను మద్యం షాపుల దగ్గరికి పంపించి డ్యూటీలు వేసాం. అది రకరకాలుగా జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే మనం అధికారంలోకి రావడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం DSC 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 అని బాగా ప్రజల్లోకి చొచ్చుకొని పోయేట్టుగా మన జగనన్న అప్పట్లో ఒక కరుణామయుడి లెవెల్లో యాక్టింగ్ చేసి చెప్పటం, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొలి సంతకం మెగా DSC మీద పెట్టడం చంద్రబాబు నాయుడు గారు, ఆ శాఖకు సంబంధించి నారా లోకేష్ గారు ఏ విధంగా వాటి పని పూర్తి చేసి ఈరోజు 15,941 మందికి నియామక పత్రాలను ఈరోజు అందించటం, అది కూడా కేవలం 150 రోజుల వ్యవధిలోనే దాన్నంతా పూర్తి చేయటం, ఆయన ప్రత్యేకంగా అక్కడే ఆయన ప్రత్యేకంగా అధికారులతో మాట్లాడటం, ఈ విధంగా అయితే జరిగింది. మనం ఈ మెగా DSCని కూడా అడ్డుకోవడానికి 106 కేసులు పెట్టాం. మన పార్టీ వాళ్ళు, మన నాయకులు ఏం చేశారంటే 106 కేసులు కట్టడం జరిగింది ఈ మెగా DSCని వద్దని చెప్పి. అయినప్పటికీ కూడా మెగా DSC అయితే సక్సెస్ అయింది. ఈరోజు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడండి. ఈ 15,941 కుటుంబాలు ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఇక మర్చిపోతాయా? మనం అధికారంలో ఉన్నప్పుడు మేము మెగా DSC తెచ్చామని చెప్తున్నామని చెప్పి ఒక్క పోస్ట్ అయినా సరే మనం వేసిన దాఖలాలు పోయినాయా? ఒక్క పోస్టు, ఒక్క పోస్టు. అదే ఇప్పుడు ఉండేటువంటి టీచర్లే ఎక్కువ ఉన్నారు అని చెప్పినటువంటి మన జగనన్న వాళ్ళను తీసుకొని పోయి గురువుని, చదువు చెప్పేటువంటి గురువుల్ని తీసుకొని పోయి మద్యం షాపుల దగ్గర వాళ్ళను వాలంటీర్లుగా పెట్టినటువంటి చరిత్ర మన వైసీపీ పార్టీది, మన జగనన్నది. నారా లోకేష్ గారు ఆ రోజు యువగళంలో పాదయాత్రలో ఆయన చెప్పడం జరిగింది, ఖచ్చితంగా మనం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మెగా DSC నిర్వహిస్తాం, మీరందరూ కూడా ఏం బాధపడొద్దు, ఉండండి అని చెప్పినాడు. అధికారంలోకి వచ్చినాడు, మెగా DSC పెట్టినారు. 15,941 మందికి నియామక పత్రాలు ఈరోజు అందిస్తున్నారు. ఇప్పుడు ఇదే మాటలు కాదు, ఇది ఆ రోజు చెప్పినారు, చేసి చూపించినారు. అదేవిధంగా చూసుకుంటే 3% క్రీడాకారులు, ఇదే క్రీడా కోట, స్పోర్ట్స్ కోటాలో కూడా వాళ్ళు కూడా 372 మంది వాళ్ళు కూడా ఈరోజు నియామక పత్రాలు అందుకుంటున్నారు. కానీ ఈడ నేనేం చెప్తాను అంటే 150 రోజుల కాల వ్యవధిలోనే వీళ్ళు ఇంతమందిని మెగా DSC పేరుతో వాళ్ళకు నియామక పత్రాలు అందించడం. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే మెగా DSC పైన కానీ, అదేవిధంగా చూసుకుంటే నిరుద్యోగులు ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారో వాళ్ళ మీద కానీ ఏనాడైనా సరే మనం ఆలోచన చేసిన పాపాన పోయినామా జగనన్న? ఈరోజు వాళ్ళు వచ్చినారు, వాళ్ళు వచ్చి రాగానే ఈరోజు బ్రహ్మాండంగా ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. ఈరోజు ముగ్గురు కలిసి ఈరోజు నియామక పత్రాలు అందిస్తున్నారయ్యా. వాళ్ళు ఇంకా మర్చిపోతారా ఈ కూటమి ప్రభుత్వాన్ని? మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే DSC గురించి కానీ జాబ్ మేళాలు అన్నాం, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాం, ఎక్కడైనా సరే మనం ఇచ్చిన పాపాన పోయినామా? ఈ చదువు చెప్పేటువంటి విద్యార్థుల్ని ఎవరైతే ఉంటారో వాళ్ళనే మనం మద్యం షాపులు కాడ పెట్టి వాళ్ళు స్కూల్లో పడేటువంటి ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మన పాలన ఉండింది, ఈరోజు మనం ఖచ్చితంగా మెచ్చుకొని తీరాల్సిందే కదా. అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత ఆనందంగా ఉన్నారు. ఇన్ని రోజులకు మాకు ఇది వచ్చింది, అందులోనూ అంత టైం కూడా ఎక్కువ లేకుండా తొందర తొందరగానే 150 రోజుల్లోనే రిజల్ట్ రావడం, మాకు నియామక పత్రాలు అందుకోవడం మాకెంతో ఆనందంగా ఉండదు అని తెలియజేస్తారా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా. మరి వీళ్ళే కదా ఇప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు మెగా DSC ఊరికే పేరుకే కదా, మనం ఏం చేసినాం? సో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికమే కాకుండా చదువుకొని పక్క రాష్ట్రాలకు పోయి స్విగ్గీ జొమాటోల్లో ఫుడ్ డెలివరీలు ఇచ్చుకుంటున్నారన్న జగనన్న. ఖాళీగా ఉండేటువంటి ఈ పోస్టులు ఏవైతే ఉన్నా వాటిని భర్తీ చేయి. మనం చెప్పుకున్నాం కదా, మనం ఎన్నిసార్లు దీని గురించి మాట్లాడినాం కదా, మనకి ఎవరికైనా ఎక్కిందా? ఎక్కిందా? ఎక్కి ఒకవేళ నీకు ఎక్కినా కూడా ఎక్కనిచ్చే కదా, ఇది వద్దు, ఇది మనకు అవసరం లేదు, ఏడైనా చచ్చారులే, ఉండేవాళ్ళే ఉండేటువంటి వాళ్ళే వాళ్ళనే ఖాళీగా ఉన్నారు అని చెప్పినటువంటి పరిస్థితి. సో నేనేం తెలియజేస్తానంటే ఏది ఏమైనప్పటికీ 15,941 కుటుంబాలు అయితే కూటమి ప్రభుత్వాన్ని మర్చిపోవు, వాళ్ళ బిడ్డలు బిడ్డలకు చెప్పుకుంటారు. మనం చేసినటువంటిది కూడా బిడ్డలకు చెప్పుకుంటారు. ఎట్లా అంటే మనం ఏ విధంగా చేసినాము, ఇదే గురువుల్ని పాఠాలు చెప్పేటువంటి ఐవర్లు తీసుకొని పోయి మద్యం షాపులు కానీ నిలబెట్టాం. ఒరే జగన్ గవర్నమెంట్లో నేను చదువు చెప్పాల్సినటువంటి వాడిని మద్యం షాపుల దగ్గర వాలంటీర్గా పెట్టినాడు రా జగన్ అని ఇటైనా చెప్పుకుంటారు. ఒరే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం, అదేవిధంగా డిప్యూటీ సీఎం మన లోకేష్ గారు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత యువగళం పాదయాత్రలో చెప్పినాడురా. చెప్పిన తరువాత 150 రోజుల కాల వ్యవధిలోనే 150 రోజుల్లోనే నియామక పత్రాలు కూడా అందించినాడురా. స్పోర్ట్స్ కోటాలో 300 చిల్లర 372 మందికి వాళ్ళక్కడ నియామక పత్రాలు ఇచ్చినారా, మనకంతా మంచి జరిగింది, ఎక్కడా కూడా అవకతవకలు లేవు, మన కుటుంబం ఈరోజు బాగుండాది, ఈరోజు మన గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, మనం ఈరోజు సంతోషంగా ఉన్నామంటే కూటమి ప్రభుత్వమేరా అని ఇటా చెప్పుకుంటారు. అంటే అటు చెప్పుకుంటారు, ఇటా చెప్పుకుంటారు. మనం చేసింది లంగానా డెకా ఇటా హౌలేనా అనేది పక్కన పెడితే మనం చేసింది అదే కదా. మనం ఎక్కడా కూడా మంచి చేసిన పాపాన పోలా, మంచి అంటే మనకు పడదు. సో పడకపోయినా మనకి ఈరోజు 11 వచ్చినాయి. రాబోయే రోజుల్లో ఇంకా ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకుంటూ నేనేం తెలియజేస్తున్నానంటే రాష్ట్ర ప్రజానీకానికి మెగా DSC పైన ఈ 15,941 మంది నియామక పత్రాలు ఈరోజు అందుకోవడం పైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.